కామారెడ్డి జిల్లా పాల్వంచ మండల కేంద్రంలోని సింగరాయపల్లి గ్రామంలో శ్రీ రేణుకాదేవి బోనాల కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడారు. ముప్పై తొమ్మిదవ వార్షికోత్సవం నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. అనంతరం గౌడ సంఘం సభ్యులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
అన్ని ఛానళ్ళు వచ్చినాయి కదా.
వచ్చినాయి నిన్న మరి కొట్టి బోనం మీద మొత్తం ఇట్లా చల్లేసి బస్ అంతే.
భాగ్యం మంచి మొక్కు. ప్రశాంత్ కొడు, అదే ప్రశాంత్ మళ్ళా వరకు ఇప్పుడు కొడుకుని కావాలి.
టీవీ న్యూస్ సిక్స్ రిపోర్టర్ స్వాగతం. మా సింగరేపల్లి గ్రామం ఇప్పటికీ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో స్థాపించిన మా రేణుక ఎల్లమ్మ గుడికి ఇప్పటికీ ముప్పై తొమ్మిదవ వార్షికోత్సవం పండుగ జరుపుకోవడం జరిగింది. కావున మా మా ఊరి భక్తులు కూడా బాగానే జరుపుకున్నారని చెప్పి మేము ఆశిస్తున్నాము. మీరు కూడా రావడానికి మేము చాలా సంతోషిస్తున్నాము.
ప్రతి ఏటా
ఇట్ ఇట్లా ఈ రేణుక ఎల్లమ్మకు బోనాల కార్యక్రమం తీయడం జరిగింది. ఇట్టి విషయం మేము అంత చాలా మటుకు చాలా మంచి జరుపుకున్నాము. మళ్ళీ వారం రోజున మళ్ళీ వచ్చి మంగళవారం రోజున అమ్మవారికి నైవేద్యం పెట్టి ప్రసాద తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తాము. ఈ ఇట్టి విషయం మేము చాలా సంతోషిస్తున్నాము.
సంఘం తరపున టీవీ టీ సిక్స్ మరియు బతుకమ్మ ఛానళ్లకు నమస్కారం. ఈసారి లాగా ప్రతిసారి లాగానే ఈసారి కూడా అమ్మవారి మహోత్సవం చాలా ఘనంగా జరుపుకున్నాము. గౌడ సంఘం తరపున ప్రతి ఒక్కటి చాలా బాగా జరుపుకున్నాము కోరుకుంటున్నాము. ప్రతిసారి మంగళవారం రోజు బోనాలు, బుధవారం రోజు చక్కెర తీర్థం కార్యక్రమం జరుపుకుంటాము. అలాగే ప్రతిసారి లాగే ఈసారి కూడా జరుపుకున్నాము. ఇప్పుడు వచ్చే మంగళవారం రోజు మరో నైవేద్య కార్యక్రమం ఉంటుంది. కావున ప్రతి ఒక్క భక్త మహాశయులు ఆ రోజు కూడా ఈ రోజు లాగానే ప్రతి ఒక్కరు వచ్చి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అది కూడా ఒకసారి.
అలాగే మా మిత్రబృందం మా ఊరి రాజలింగమన్న మిద్దరామకొండ శిష్య బృందము మా ఊరే మా విలేజ్ సంబంధించిన రాజలింగమన్న ప్రతి ఒక్క విలేజ్లో డెవలప్ అవుతూ మా విలేజ్లో కూడా ఈరోజు నిన్న మంచి కళాకారుగా అందరి సమక్షంలోనే నైట్ నిన్న కథ చెప్పడం జరిగింది.
మిద్దరామ మిద్దరామ శిష్య బృందం మంచి కళాకారుడు.
అలాగే ప్రతిసారి కూడా కథ చెప్పిస్తాం త్రీ డేస్. ఈసారి కూడా నిన్న కార్యక్రమం జరుపుకున్నాము. దానికి భక్త చేయులు మరియు ఊరు ప్రజలు కూడా చాలా బాగా సహకరించారు. ధన్యవాదాలు.